2025-27 సంవత్సరానికి గాను మిర్యాలగూడ రైస్ మిల్లర్స్ అసోసియేషన్కు జరిగిన నూతన పాలకవర్గం ఎన్నికలు రసవత్తరంగా కొనసాగాయి. అధ్యక్షులుగా గౌరు శ్రీనివాస్, ప్రధాన కార్యదర్శిగా భోగవెల్లి వెంకటరమణ చౌదరి, కార్యదర్శి టూగా పొలిశెట్టి ధనంజయులు ముచ్చటగా మూడోసారి ఏకగ్రీవంగా ఎన్నికయ్యారు. మిగతా పాలకవర్గానికి జరిగిన ఎన్నికల్లో ఉపాధ్యక్ష పదవికి పోటీ చేసిన గోళ్ల రామ్శేఖర్ 54 ఓట్ల మెజారిటీతో గెలవగా, కోశాధికారిగా పోటీ చేసిన గందె రాము 2 ఓట్ల మెజారిటీతో గెలుపొందారు. కాగా కార్యవర్గ ఎంపికకు నిర్వహించిన లక్కీ డ్రాలో 30 మంది పాల్గొనగా 10 మందిని అదృష్టం వరించింది. కార్యవర్గ సభ్యులుగా గౌరు శంకర్, నీల పాపారావు, పోతుగంటి కృష్ణ, మలిగిరెడ్డి మాధవరెడ్డి, రాయని శ్రీనివాస్, కొమ్మన పట్టాభిరాం, గుంటి గోపి, ఆతుకూరి గురునాథం, గుర్రం వెంకటరత్నం, శ్రీరంగం నర్సయ్యలు ఎన్నికయ్యారు.
మిర్యాలగూడ రైస్ మిల్లర్స్ అసోసియేషన్ పాలక వర్గాన్ని పద్ధతి ప్రకారంగా ఎన్నుకోవడం జరిగిందండి. ఫలితాలు అఫీషియల్గా ఇప్పుడు ప్రకటిస్తున్నాము. అధ్యక్షులుగా గౌరవ శ్రీనివాస్ గారు ఏకగ్రీవంగా ఎన్నికైనారు మూడవసారి. ఉపాధ్యక్షులుగా గోళ్ల రామశేఖర్ గారు 54 ఓట్ల మెజారిటీతో గెలుపొందారు. బాబీ గారు వెంకటరమణ చౌదరి కార్యదర్శిగా ప్రధాన కార్యదర్శిగా ఏకగ్రీవంగా ఎన్నికయ్యారు. రెండవ కార్యదర్శిగా పొలిశెట్టి ధనంజయ ఏకగ్రీవంగా ఎన్నికైనారు. కోశాధికారిగా గందె రాము గారు 2 ఓట్ల మెజారిటీతో గెలుపొందారు.
ఈనాటి సమావేశానికి విచ్చేసిన సోదర రైస్ మిల్లర్స్, సీనియర్స్, మాజీ అధ్యక్షులు, పెద్దలు అందరికీ కూడా నమస్కారం. మనం ఇవాళ ఎన్నికైపోయింది. గాంధీ జయంతి నుంచి మన కార్యక్రమం ప్రారంభమైంది. ప్రారంభం కాడి నుంచే ఆ తర్వాత 15 డేస్లో క్రాప్ స్టార్ట్ అవుతుంది. 1 మంత్లో ఐకేపీ ధాన్యం స్టార్ట్ అవుతుంది. ఇవన్నీ కూడా యథావిధిగా నడిచే ప్రోగ్రామ్స్ కాబట్టి మనం అందరం కూడా సమన్వయంగా ఒక మంచి ఉద్దేశంతో మంచి కలిసిపోయే విధంగా అందరూ ఒకరొకరు సహకరించుకుంటూ, ఆల్రెడీ 2 సంవత్సరాలు కొద్ది క్రైసిస్లో ఉన్నాం, కొద్ది ఇబ్బందులు పడ్డాం. భవిష్యత్తులో ఆ ఇబ్బందులు పడకుండా ఉండే విధంగా అందరం కూడా సంపూర్ణ సహకారం ఇచ్చి, ఈ బాడీకి కూడా మీ పెద్దలందరూ, మీ అనుభవంలో కూడా వచ్చి ఏ టైం అంటే ఆ టైం పిలిస్తే వచ్చి మీ అమూల్యమైన సలహాలు, సందేశాలు ఇచ్చి ఇబ్బంది కాకుండా భవిష్యత్తు మంచిగా ఉండే విధంగా, ఇండస్ట్రీని కాపాడే విధంగా, రైతులు మనల్ని మెచ్చుకునే విధంగా, రైతుల నుంచి కూడా అనవసరమైన ఇబ్బందులు రాకుండా ఇండస్ట్రీని సక్సెస్ఫుల్ నడిపించే విధంగా అందరూ సహకరించాలి. ప్రభుత్వానికి కానీ, రాజకీయ నాయకులకు కానీ, అధికారులకు కానీ ఎల్లవేళలా సహకరిస్తూ మన అసోసియేషన్, మన వ్యాపారాన్ని దిగ్విజయంగా నడిపించే విధంగా మనం చేసుకుందామని తెలియజేసుకుంటూ, ప్రతి ఒక్క సందర్భంలో పెద్దలందరినీ ఇన్వైట్ చేస్తూ వాళ్ళ వాళ్ళ సంపూర్ణ సహకారం తీసుకుంటూ భవిష్యత్తు ఇబ్బందులు కూడా దృష్టిలో పెట్టుకొని ఈ కార్యక్రమం ముందుకు పోవాలని చెప్పి తెలియజేసుకుంటూ, అన్నిలా ఎందుకంటే మనం చేసే కార్యక్రమం దిగ్విజయంగా ఉండాలంటే అందరి సంపూర్ణ సహకారం ఉండాలని చెప్పి తెలియజేసుకుంటూ,
2025, 2027 2 సంవత్సరముల కాలానికి మా రైస్ మిల్లర్స్ అసోసియేషన్ ఎన్నికలు ఎంతగానో ఘనంగా నిర్వహించుకోవడం జరిగింది. మరి ఈ ఎన్నికల కార్యక్రమం ఇంత సజావుగా జరగటానికి మన పట్టణ పెద్దలైన మరి పెద్దలందరూ సహకారం తీసుకుంటూ అటు గౌరవ శాసనసభ్యులు విజయ్ కుమార్ గారు, మచ్చుకొండ వెంకటేశ్వర గారు, కర్ణాటక రమేష్ గారు, బండారు కుశలయ్య గారు, ఇలా చెప్పుకుంటూ పోతే చాలామంది మరి మన పట్టణ పెద్దలు, సీనియర్లు ఎంతో సహకారం చేసి ఎలాంటి ఒత్తిడి లేకుండా మరి ఎన్నికలు జరగాలని చెప్పి సాధ్యమైనంత వరకు 3 పోస్టులకు గాను మేజర్గా మరి వారు మొత్తం సహకారం అందించి ఇనామినస్గా చేయడం జరిగింది.
ఈరోజు జరిగిన 2025-27 ఎన్నికల కార్యక్రమంలో వరుసగా మూడవసారి నాకు ప్రధాన కార్యదర్శిగా ఏకగ్రీవంగా ఎన్నిక కావడానికి సహకరించిన పెద్దలకు, మాజీ అధ్యక్షులకు, తోటి రైస్ మిల్లర్స్ అందరికీ కూడా నమస్కారం. అందరికీ కూడా ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. భవిష్యత్తులో కూడా గత 4 సంవత్సరాలలాగే పూర్తిగా శాయశక్తుల ఇండస్ట్రీ అభివృద్ధికి నా వంతు సహకారం అందిస్తూ, అసోసియేషన్ కార్యకలాపాలకి తగిన సమయం ఇస్తూ మనకు కావాల్సిన కార్యక్రమాలను ముందుకు తీసుకెళ్లే విధంగా నడుచుకుంటానని ఈ సందర్భంగా తెలియజేస్తూ మరొకసారి అందరికీ కృతజ్ఞతలు తెలియజేస్తూ సెలవు తీసుకుంటున్నాను. Thank you.
నమస్కారం. నేను ఫస్ట్ టైం వైస్ ప్రెసిడెంట్గా ఎలక్ట్ అయినా దానికి చాలా సంతోషంగా ఉంది. నన్ను బలపరిచి, నా వెనుకుండి, నన్ను గెలిపించి, నన్ను ఈ సీట్లో కూర్చోబెట్టిన ప్రతి ఒక్కలకు పేరు పేరున ధన్యవాదాలు తెలుపుతున్నాను. ఇంకా నన్ను ఈ సీట్లో కూర్చోబెట్టినందుకు గాను మీకు ఎల్లవేళలా అసోసియేషన్కు ఏ విధమైన సహాయ సహకారాలైనా కానీ, అసోసియేషన్ బాధ్యతలు కానీ పూర్తి సహాయ సహకారాలు అందిస్తానని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటూ.
నేను ఫస్ట్ టైం నన్ను సహాయ కార్యదర్శిగా అందరూ యునానిమస్గా నన్ను ఎన్నుకున్నందుకు పెద్దలకి, మాజీ అధ్యక్షులకి, మిల్లర్స్కి, నా మిత్రులకి అందరికీ ధన్యవాదాలు, కృతజ్ఞత. నా వంతుగా అసోసియేషన్ అభివృద్ధికి, మిల్లర్స్ సహకార అభివృద్ధికి నా సహాయ సహకారాలు మనస్ఫూర్తిగా ఇచ్చి అందరికీ న్యాయం జరిగేటట్టు చేస్తానని మనస్ఫూర్తిగా చెప్తున్నాను. Thank you madam.
మొదటిసారిగా నన్ను మీ అందరూ నన్ను ఆశీర్వదించినందుకు చాలా సంతోషం. మీ అందరికీ ఎలాంటి సహకారమైనా నేను అందిస్తానని కోరుకుంటున్నాను.
నూతనంగా ఏర్పడిన బాడీకి మనస్ఫూర్తిగా మరి నమస్కారాలు తెలియజేస్తూ, నేను కూడా దీంట్లో ఎలక్ట్ అయ్యాను కార్యవర్గ సభ్యులుగా. మరి నా వంతు సహాయ సహకారాలు ఎల్లవేళలా అసోసియేషన్కి అందిస్తానని మీకు తెలియపరుస్తున్నాను.
ఈ నూతనంగా ఏర్పడిన కమిటీకి మొట్టమొదటిసారిగా డైరెక్ట్గా నియమించి సంతోషం. అందరికీ శుభాకాంక్షలు.
మొట్టమొదటిసారి ఈసీ మెంబర్గా ఎన్నుకోబడ్డాను. డ్రాలో నా పేరు వచ్చింది. కార్యవర్గాన్ని సపోర్ట్ చేస్తానని నా మనస్ఫూర్తిగా చెప్తున్నాను.
2 సంవత్సరాల కార్యవర్గ సభ్యులుగా నాకు ఛాన్స్ వచ్చింది. ఇది రెండోసారి ఏమి సార్, నా వంతుగా నేను సహకారం చేస్తానని కృతజ్ఞతలు.
అందరికీ నమస్కారం అండి. కార్యవర్గ సభ్యునిగా నాకు ఒక అవకాశం వచ్చినందుకు సంతోషంగా ఉంది. నా వంతు నా సహాయం నేను ఇక్కడ అందజేస్తానని.
ఈ అవకాశం ఇది నాకు చాలా జన్మజన్మ అదృష్టంగా భావిస్తున్నా. ఎందుకంటే ఇదే అసోసియేషన్లో నేను 30 సంవత్సరాలుగా కార్మికుడిగా పనిచేసిన, కార్మిక నాయకుడిగా పనిచేసిన అందరి దగ్గర ఇదే గౌరవ శ్రీని గారు, కన్నా రమేష్ గారి నేతృత్వంలో నేను ఒక మిల్లర్గా అడుగుపెట్టిన. అదే గౌరవ శ్రీనివాస్ గారి బాడీలో ఒక కార్యవర్గ సభ్యుడిగా రావడం నిజంగా ఆ దుర్గమ్మ తల్లి ఆశీస్సులు, ఓ పెద్దల ఆశీస్సులు.